హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు వీడియోలో కరకరలాడుతూ ఉండే సన్నకారాలు చూపిస్తున్నానండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఇంత సింపుల్గా చేసుకోవచ్చా అన్నట్లు చూపిస్తున్నానండి. చాలా సింపుల్ వేలో చూపించాను. మరెందుకండి ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం. రెసిపీలోకి వెళ్ళే ముందు మీరు కన్నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. So ముందుగా దీనికోసము ఒక వెడల్పాటి గిన్నె తీసుకోవాలి పిండి కలుపుకోవడానికి. ఇందులో పిండి జల్లెడ పెట్టుకుని ఒక గ్లాసు శనగపిండి వేసుకుని ఈ శనగపిండిని జల్లించుకోవాలి. ఇలా శనగపిండిని జల్లించుకోవడం వల్ల మనము కారాలు ప్రెస్ చేసేటప్పుడు ఈజీగా పడతాయండి, ఎక్కడా పట్టుకోకుండా ప్రెషర్లో. నెక్స్ట్ ఇందులోనే ఒక గ్లాసు శనగపిండికి ఒక గ్లాస్ బియ్యపిండి తీసుకుని దీన్ని కూడా జల్లించుకోవాలి. మనము గ్లాస్ కానీ కప్పు కానీ ఏదైనా కొలత తీసుకుంటే గ్లాసు శనగపిండి గ్లాసు బియ్యపిండి ఈక్వల్గా తీసుకుంటే కారాలు క్రిస్పీగా వస్తాయండి. మీకు మరీ అంత క్రిస్పీనెస్ వద్దకుంటే కొంచెం బియ్యపిండి తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారము, అలాగే కొంచెం వామును ఇలాగా చేత్తో నలిపి వేసుకొని వీటన్నిటిని కూడా కొంచెంగా కలుపుకోవాలి పిండిలో కలిసేలాగా. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వేడి నూనె పోసుకోవాలి. ఈ వేడి నూనె పోయటం వల్లే మనకు కారాలు అనేది క్రిస్పీగా వస్తాయి. ఈ వేడి నూనె పోసుకుని మనము గరిటెతోనే కొంచెంగా కలుపుకోవాలండి. వెంటనే చేయి పెడితే ఆయిల్ వేడిగా ఉంటుంది. ఇలా గరిటెతో అంతా కూడా కలుపుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత చేత్తో దీన్ని కొంచెం కొంచెం ఇలా పిండికి పట్టేలాగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలాగా అంతా కలుపుకున్న తర్వాత కొంచెం పిండి తీసుకుని ఉప్పు కారము మనము ఈ స్టేజ్లోనే చెక్ చేసుకోవాలండి. ఏమైనా తక్కువ ఉంటే ఇక్కడే మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉప్పు కారము అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతి ముద్దలాగా కలుపుకోవాలి. వాటరు ఒకేసారి పోయకూడదండి, కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనము చపాతి ముద్దలాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ శనగపిండి, ఒక గ్లాస్ బియ్యపిండి తీసుకున్నాం కదండి. ఇక్కడ కరెక్ట్గా ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను పిండి కలుపుకోవడానికి. ఒక గ్లాస్లో కూడా ఇంకా కొంచెం మిగిలి ఉన్నాయండి. కరెక్ట్గా మనకు గ్లాస్ కంటే కొంచెం తక్కువే పడతాయి పిండి కలుపుకోవడానికి కూడా. ఇలాగ అంతా కలుపుకొని దీన్ని పది నిమిషాల్లో పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత పిండిని మరొకసారి కలుపుకొని మనకు ఏ సైజ్ ప్లేట్ కావాలో కారాలు ఆ సైజు కారాల ప్లేట్ వేసుకొని ప్రెషర్లో ఈ ప్రెషర్కి కొంచెం ఆయిల్ పట్టించుకొని సరిపడా పిండి ముద్దను తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ముందే వేడి చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్లో డైరెక్ట్గా ప్రెస్ చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఆయిల్ పేపర్ కానీ లేదా బటర్ పేపర్ పైన కానీ ఇలాగ ప్రెస్ చేసుకుని తర్వాత డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. మనము ఎప్పుడు కారాలు చేసినా కూడా ఫస్ట్ why వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆయిల్ బాగా వేడై ఉంటుంది కాబట్టి ఫస్ట్ why press చేస్తేనే ఆయిల్ పైకి వచ్చేస్తుందండి. సో జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని మంచిగా కాలిన తర్వాత దీన్ని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోవాలండి.
ఆయిల్ వేడై ఉంటుంది కాబట్టి వన్ బై వన్ తొందరగా చేసేసుకోవచ్చు. దీన్ని కూడా రెండు వైపులా కాల్చిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. చూశారు కదండి, చాలా సింపుల్గా క్విక్గా ఎలా చేసుకోవాలో. ఓకేనండి, నేను ఒక గ్లాస్ శనగపిండి, ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నాను కదా. దీనికి నాకు మొత్తం రెండు గ్లాసులకు గాను ఆరు చుట్టలు అయ్యాయండి. ఇవి చల్లారాక ఎయిర్టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే పది నుంచి పదహైదు రోజుల పాటు నిల్వ ఉంటాయండి. సో మరెందుకు ఆలస్యం, వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe my channel. Thanks for watching.